బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకుల గురించి మాట్లాడేది ఉందని, త్వరలోనే వారి చిట్టా విప్పుతానంటూ మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వ్యాఖ్యానించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలోని శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు ఆలయ పూజారులు, కాంగ్రెస్ నాయకులు మైనంపల్లికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, కాంగ్రెస్ పార్టీలోకి ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలాంటి వారిని తాను పట్టించుకోనని తెలిపారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ నాయకులకు కంటిపై కునుకు లేకుండా చేస్తానని, తాను ఎవరికీ తల వంచేదే లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అయినా కూడా ఏంటంటే ఇటువంటి వస్తుంటారు, పోతుంటారు, బస్సు ఎంతో మంది ఎక్కుతుంటారు, పోతుంటారు. వాని గురించి మాట్లాడితే నాకు నేను డౌన్ అవుతా. ఇంకా పెద్ద పెద్దోళ్ళ గురించి మాట్లాడేది ఉంది, పెద్ద పెద్దోళ్ళ గురించి నిద్ర కూడా పోనీయ వాళ్ళని. నేను మెయిన్ పెట్టేది బీఆర్ఎస్ మీద కాన్సన్ట్రేట్. ఈ మధ్యలో ఏంటంటే డబ్బులు ఇచ్చుకుంటే ఇటువంటి వాళ్ళందరినీ ఇంటరప్ట్, ఇటువంటి వాళ్ళు నేను లెక్క పెట్టా. నేను నాకు ఎన్నో హర్డల్స్ వచ్చినా కొట్టుకుంటా బుల్డౌజ్ చేసుకుంటా పోతుంటా. That is Mynampally. Mynampally అనేటోడు ప్రాణం ప్రాణం పోయినప్పుడే వెనకడుగేస్తాడు. నాదొక చిన్న వీక్ పాయింట్ మీరు చెప్పండి అని చెప్పి మీడియా వాళ్ళని అడుగుతున్నా. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, గట్టిగా నిలబడతా దేనికైనా. అదే వీక్ పాయింట్ అన్నది.